ఒకరోజు నబీల్ తన అపార్ట్మెంట్లో ఒంటరిగా కూర్చొని గొప్ప వేదనతో ఉన్నారు. ఆయన ముందు రెండు పుస్తకాలు, ఖురాన్ మరియు బైబిల్. ఆయన హృదయంలో ఒకటే ప్రార్థన, దేవా, నాకు నీ ఓదార్పు కావాలి. మొదట ఖురాన్ని తెరిచి చూశారు, కానీ ఆశ్చర్యంగా బాధపడే మనిషిని ఓదార్చే ఒక వచనం కూడా కనబడలేదు. అప్పుడు ఆయన బైబిల్ని తెరిచారు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో ఆయనకు ఒక అద్భుతమైన వచనం కనిపించింది, దుఃఖించు వారు ధన్యులు, వారు ఓదార్చబడతారని. ఈ వచనం నబీల్ హృదయాన్ని తాకింది. తర్వాత చదివారు, నీతి కోసం ఆకలి దప్పులు గలవారు ధన్యులు. ఇది ఆయన జీవితానికి సరిగ్గా సరిపోయింది, ఎందుకంటే ఆయన నిజంగా నీతి కోసం ఆకలిగా ఉన్నవారు. ఆయన చదువుతూ పోయారు. ప్రతి వచనం ఆయన హృదయాన్ని కదిలించింది. చివరికి మత్తయి పదిలో ఈ లోకంలో నన్ను ఒప్పుకునే వారిని నేను పరలోకంలో ఒప్పుకుంటాను అని చదివారు. నబీల్కి అర్థమైంది, తన కుటుంబం, స్నేహితులు, సమాజం అన్నీ కోల్పోయే ప్రమాదం ఉన్నా సత్యాన్ని స్వీకరించాలని. ఎందుకంటే వచనం చెప్పింది, నా నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకొనువాడు దాన్ని దక్కించుకొనును అని. నేను మోకాళ్ళు ముడుచుకొని ప్రార్థించాను. ఎవరూ నన్ను పాప ప్రార్థన గురించి చెప్పలేదు, కానీ నేను ప్రార్థించాను. ఆ క్షణమే నా జీవితాన్ని ప్రభువుకి అప్పగించాను. ఇదే నబీల్ ఖురేషి యొక్క సాక్ష్యము. Thank you for watching.